హాయ్ ఫ్రెండ్స్, అశోక టీవీకి స్వాగతం. మార్నింగ్ న్యూస్లో భాగంగా మనం డైలీ అశోక టీవీ ద్వారా అశోక్ సార్ మీ ముందుకు వచ్చే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక వ్యూ చూడ ఒక న్యూస్ చూడండి. సెలవు పెట్టని ఉపాధ్యాయుడు సంవత్సరంలో ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా డ్యూటీ చేశారట P S teacher Srinivas Reddy record. December నెల వస్తే ఎన్ని సెలవులు ఎట్లా వినియోగించుకోవాలా, ఎన్ని రోజులు సెలవు ఎట్లా పెట్టాలని ఆలోచిస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులలో ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా ఆయన రికార్డు సృష్టించారు. ఆ సారికి మనం ప్రత్యేకంగా అభినందనలు చెప్పే ఒక ప్రయత్నం చేద్దాం. శివరాంపల్లి జెడ్పిఎస్ఎస్ పాఠశాలలో బుధవారం అరుదైన రికార్డు నమోదైంది. ఫిజికల్ సైన్స్ ఉపాధ్యాయుడు పోచారం శ్రీనివాసరెడ్డి రెండు వేల ఇరవై జనవరి నుంచి డిసెంబర్ వరకు ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా పనిచేశారు. రెండు వేల ఇరవై సంవత్సరం చివరి రోజైన డిసెంబర్ ముప్పై ఒకటిన శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరెడ్డి సంకల్పాన్ని సేవను గుర్తిస్తూ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీను నాయక్, ఇన్ఛార్జి ప్రధాన ఉపాధ్యాయుని సరళమ్మ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు ఉపాధ్యాయులు మాట్లాడుతూ శ్రీనివాసరెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థులు కూడా పాఠశాలకు రోజు హాజరు కావాలని హితవు పలికారు. ఎందుకంటే ప్రస్తుత రోజులలో సర్వీస్ చేసే వాళ్ళు చాలా తక్కువ అవుతున్నారు, వ్యక్తిగత ప్రయోజనాలకు పనిచేసే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఈ యొక్క శ్రీనివాసరెడ్డి సార్కి మేము మనం కూడా అశోక టీవీ తరపున ప్రత్యేకంగా అభినందనలు చెప్తా ఉన్నాం. సార్ని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన వాళ్ళు విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగుల అంశాన్ని కూడా మనం స్పష్టం చేస్తున్నాం. కాబట్టి ఈ సార్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ ముందు కదలాలని మన యొక్క రిక్వెస్ట్. సార్కి ప్రత్యేక అభినందనలు. Thank you.